ప్రార్థనా పత్రిక, గురువారం 13/6/2024. ప్రార్ధన యొక్క శేషము వారి దుర్గము 5 అపూర్వమైనది మరియు పునరావృతం కానిది. యెహోషువ గ్రంథము 10:14. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలుల పక్షముగా యుద్ధము చేసెను. శేషము పవిత్ర ధ్యాన ఉద్యమం యొక్క ప్రధాన వ్యక్తులు. మీరు దీన్ని అర్థం చేసుకోకపోతే అతీంద్రియ ధ్యాన ఉద్యమం చేసే సంస్థలకు మీరు సమస్తమును కోల్పోతారు. మీరు పవిత్ర ధ్యానం ద్వారా 24 గంటల శాంతిని ఆస్వాదించగలిగితే మీరు నిజంగా బలాన్ని పొందుతారు. అలా చేస్తే బైబిల్లోని గొప్ప వాగ్దానం మరియు సమాధానమైన దేవుని రాజ్యం 25 గంటలు వస్తుంది మరియు ఎవరూ ఆపలేని కళాఖండాలు ఉద్భవిస్తాయి. ఇది శాశ్వతత్వం తప్ప మరొకటి కాదు. మీకోసం ఇక్కడ నుండి వచ్చిన సమాధానం అపూర్వమైనది మరియు అది ఎప్పుడూ పునరావృతం కాదు. దీనితో మీరు ఏ ప్రార్థన చెప్పాలి? త్రిత్వము యొక్క దుర్గము ఆదికాండము 1:27, 2:7 మరియు 2:18. మరియు సింహాసన దుర్గము మీలో నిలబడాలని మీరు తప్పనిసరిగా ప్రార్థించాలి. ఫలితంగా సమయం మరియు స్థలాన్ని అధిగమించే సమాధానం బయటకు వస్తుంది మరియు వేదిక, కావలికోట మరియు సమాచార వ్యవస్థ సిద్ధం చేయబడుతుంది. తత్ఫలితంగా 237 దేశాలు సాధ్యమవుతాయి మరియు దేవుడు సృష్టించిన మార్గదర్శకాలు వాటిలో చెక్కబడతాయి. ఇలా చేయడం ద్వారా మీరు మీ సంఘము మరియు మీ వ్యాపారం అపూర్వమైన మరియు ఎప్పుడూ పునరావృతం కాని సమాధానాలను అందుకుంటుంది. అప్పుడు బైబిల్లోని శేషము మరియు సువార్తికులు అపూర్వమైన మరియు ఎప్పుడూ పునరావృతం కాని సమాధానాలను ఎలా పొందారు? 1 ఏడుగురు శేషము 777 ప్రార్థనలో ఏడుగురు శేషము వారి CVDIPని ముందుగానే చూశాయి మరియు మునుపటి తరాలు చూడలేని వాటిని చూశారు. అదనంగా భవిష్యత్ తరంగా ప్రస్తుత నాయకులు ఏమీ చేయలేరని వారు చూశారు. 2 విశ్వాసం యొక్క వీరులు హెబ్రీయులు 11:38. హెబ్రీయులు 11వ అధ్యాయంలో విశ్వాసం ఉన్న నాయకులు యుగం యొక్క ముగింపు మరియు వైపరీత్యాలు రెండింటినీ చూశారు మరియు దానిని రక్షించే కావలివాని పాత్రను పోషించారు. అందుకే లోకం వారికి తగినది కాదు అని బైబిల్లో వ్రాయబడింది. 3 అపోస్తలుడైన పౌలు అపోస్తలుల కార్యములు 17:1, 18:4 మరియు 19:8. విపత్తులు మరియు చీకటి నుండి బయటపడే మార్గం క్రీస్తు మాత్రమే అని అపోస్తలుడైన పౌలుకు తెలుసు ఆవశ్యకత. అంతేకాకుండా ఆరాధన మరియు ప్రార్థన అంటే ఏమిటో అతనికి తెలుసు. శేషము తప్పనిసరిగా ఆరాధన మరియు ప్రార్థన గురించి ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయమైన వాటిని కనుగొనాలి. చివరికి అసలు సమాధానం దేవుని రాజ్యం ఏమిటో పౌలుకు ఖచ్చితంగా తెలుసు. ప్రార్థన యొక్క లయలో శేషము వారి అధ్యయనాల లయను సమతుల్యం చేయాలి. అలా చేయడం ద్వారా అపూర్వమైన మరియు ఎప్పుడూ పునరావృతం కాని సమాధానం వస్తుంది. శేషము మోసపోకుండా మరియు సువార్త యొక్క శక్తిని మరియు ప్రార్థన యొక్క రహస్యాన్ని ఆస్వాదించినట్లయితే ప్రపంచ సువార్తీకరణ సహజంగా జరుగుతుంది. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ప్రపంచం నుండి మరియు ప్రజల నుండి వచ్చే మాటలతో మోసపోకుండా ఉండడానికి, మీ వాక్యాన్ని ధృవీకరించడానికి నాకు సహాయం చేయండి. ప్రపంచాన్ని మరియు సంఘమును రక్షించే సమాధానాల ద్వారమును ఆస్వాదించడానికి దయచేసి నాకు సహాయం చేయండి. నా వ్యాపారం, నా చదువులు మరియు దేవుని రాజ్య రహస్యాలకు సంబంధించి ఏకకాలంలో కార్యములు జరుగుటకు సహాయం చేయండి. యేసు క్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.